వెంకటేశన్న. జోహార్ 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 జోహార్. అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే.
వెంకటేష్, గౌర వెంకటేష్. ఈరోజు కీర్తిశేషులు గౌర వెంకటేష్ మరి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క BADANGPET మున్సిపాలిటీ ముఖ్య కూడలిలో ఏర్పాటు చేసిన ఈ యొక్క సంతాప శ్రద్ధాంజలి ఘటించేటువంటి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గౌరవ కుటుంబ సభ్యులకు, అదే రకంగా యువ యూత్ వారి యొక్క అభిమానులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గౌరవ మాజీ కార్పొరేటర్లకు, మాజీ సర్పంచ్లకు, వార్డు సభ్యులకు, వివిధ పార్టీల నాయకులకు, వివిధ యువజన సంఘాల నాయకులకు ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మొదటగా గౌరవ వెంకటేష్కి మరి వారి ఆత్మకు ఎక్కడున్నా శాంతి కలగాలని, మరి అదే రకంగా వారి కుటుంబ సభ్యులకు, మరి భార్య, అదే రకంగా పిల్లలకు మరి మంచి భవిష్యత్తు ఉండే విధంగా యొక్క భగవంతుని అన్నీ ఇచ్చే విధంగా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మరి పదకొండు సంవత్సరాలైనా ఒక ఎంపీటీసీగా, ఒక వార్డు మెంబర్గా మరి ఈ యొక్క బడంగ్పేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో విద్యాభ్యాసం చేసి ఒక మామూలు కుటుంబంలో జన్మించినటువంటి, సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి ఒక యువకునిగా మరి ఎలా ఈ యొక్క ప్రజాసేవలో కానీ జీవితంలో కానీ ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి ఆయన ఏదైతే నిరూపించిండో అది మామూలు విషయం కాదు. ఈ రోజులలో మనం చూస్తున్నాం, ఈ వర్గం నాది, ఆ వర్గం నాది అని చెప్పి మరి ఉండేటువంటి ఈ రోజుల్లో ఈ యొక్క గత పదకొండు సంవత్సరాలుగా ఉన్నప్పుడే కాదు, మరి ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం, ఈ వర్గం ఆ వర్గం కాదు, అందరూ నా వాళ్ళు అనేటువంటి ఒక ప్రేమ, అభిమానం, మరి ప్రజాసేవ ఈ యొక్క ఈ యొక్క ప్రజలలో ఉండేటువంటి విధానం ఏదైతే ఉందో అందరికీ ఆదర్శప్రాయం. మనం అందరం కూడా రాబోయే రోజులలో మేము కూడా గర్వంగా చెప్తా ఉన్నాను, ఏ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చినా, ఏ సామాన్యమైనటువంటి వచ్చినా, ఉన్నత ఏదైతే ఆశయాలు ఉన్నాయో అది అందరికీ ఆదర్శప్రాయమే. మరి ఎంతోమంది అది మహానుభావులు, కీర్తిశేషులు అయినా కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కూడా నిర్వహిస్తలేరు. మరి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఫ్రెండ్స్ కానీ, వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ, జీవా యూత్ కానీ మరీ ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే ఏ కార్యక్రమం ఎన్నిసార్లు చూస్తూ ఉన్నాం, చాలామంది పిలిచే వెంబడే స్పందిస్తూ ఒక మంచి వ్యక్తి కాబట్టి, చనిపోయిన మనలో ఉన్నారు కాబట్టి గౌరవించాలన్నటువంటి యొక్క అభిప్రాయంతో మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకుంటూ ఉన్నాం. వారి యొక్క స్మృతులను, జ్ఞాపకాలు ఎప్పటికీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. వ్యక్తిని తీసుకురాలేము కాబట్టి వారి యొక్క స్ఫూర్తిని ఇదే రకంగా ముందుకు కొనసాగిస్తూ వారి ఆశయాలను మనం ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారి ఆత్మకు శాంతిని చేకూర్చాలని ఆ భగవంతుడు కోరుచుంటూ ఆ పిల్లలకు ఆయు ఆరోగ్యాలు అష్టాశ్వర్యాలు కలిగించాలని, మంచి విద్యాభ్యాసం కలిగించి ఈ యొక్క సమాజంలో ఒక గుర్తింపు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.
గౌర వెంకటేష్ గారి పదకొండవ వర్ధంతిని ఈరోజు మనం BADANGPET గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మిత్రులు, గౌరవ కుటుంబ సభ్యులు, జీవా యూత్ అసోసియేషన్ సభ్యులు, అలాగే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ BADANGPET గ్రామంలో కుగ్రామంగానే ఉన్నప్పుడు రాజకీయంగా ఎంతో ఉన్నత శిఖరాలకు చేరినటువంటి గౌర వెంకటేష్ ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆయన చేసినటువంటి సేవలు, గ్రామ అభివృద్ధికి ఆయన చేసిన సేవలు, అలాగే సమాజానికి ఒక వ్యక్తిగా ఒక వ్యక్తిగా ఎన్నో ఎంతో మందికి ఆదర్శంగా ఉంటూ ప్రతి ఒక్కరిని తన వారిగా ఆదర్శంగా తీర్చిదిద్దుకొని సమాజానికి మేలు చేయాలన్న తపన కలిగినటువంటి గౌర వెంకటేష్ గారు నిజంగా చాలా మహనీయులు. వారి స్ఫూర్తిని మనం ఇలాగే కొనసాగిస్తూ రాబోయే తరాలకు ఆయన ఆయన జీవితాన్ని, ఆయన స్ఫూర్తిని మనం కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
చెందిండో వారి వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు వారి ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి, ఏదో ఒక BADANGPET కోసం ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడుతూ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వెంకటేష్ గారు ఈరోజు మన అందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి వారి కుటుంబాన్ని అందరికీ కూడా మా అందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను.
గ్రామ ముద్దుబిడ్డ, ప్రజానాయకుడు, అందరి అభిమాన నాయకుడు గౌరవ వెంకటేష్ పదకొండవ వర్ధంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అతని అకాల మరణాన్ని ఈ రోజు గిట మనం వర్ధంతి ప్రతి సంవత్సరము వర్ధంతి జరుపుకోవడము బాధాకరం. అతని సేవలు మరవరానివి. యువకులకు కానీ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి కల్ కలుపుకొని పోయి అందరి మన్ననలు పొంది అతి చిన్న వయసులో మరణించడము శోకాబ్ద ఉదయంతో ఈరోజు పదకొండవ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. అతని సేవలను, చేసిన సేవలను మనము అతని ఆశయాల రూపంలో ముందుకు సాగించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, వారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి అలాగే గ్రామానికి చేసిన సేవలు, స్కూళ్ళకు చేసిన సేవలు, యువకులకు ప్రతి ఒక్కరికి వారి మన్ననలు పొందింది కాబట్టి వారి ఆశయాలను కొనసాగిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.